నమస్కారం, మా ఛానల్కి స్వాగతం. ముందుగా ఈరోజు తిథి, వార, నక్షత్రాలేవో చూద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, చైత్రమాసం, వసంత ఋతువు, బహుళ పంచమి తిథి, మూలా నక్షత్రం, సోమవారం. మేమందిస్తున్న ఆధ్యాత్మిక విశేషాల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. గత వారం ఏ రోజున ఏ పరిహారాన్ని పాటించాలో తెలుసుకున్నాం. ఈ వారం ఏ రోజున ఏ పనులు చేయకూడదో తెలుసుకుందాం. సోమవారం నాడు ధాన్యం కొనుగోలు చేయకూడదు. పుస్తకాలు, నోట్బుక్స్, పెన్నుల వంటి వాటిని కూడా కొనడం సరికాదు. అంతేగాక ఆట వస్తువులను, వాహనాలను, ఎలక్ట్రిక్ గాడ్జెట్స్ను పొరపాటున కూడా సోమవారం నాడు కొనుగోలు చేయకూడదు. సోమవారం నాడు ఈ వస్తువులను కొనుగోలు చేయడం అశుభమైందిగా పరిగణించబడుతుంది. సోమవారం నాడు తెలియక ఏవైనా ఇటువంటి వస్తువులను కొనుగోలు చేస్తే అవి ఎక్కువ కాలం మన్నికగా ఉండవు. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.